Hello students, how are you all? Welcome to Baji sir maths YouTube channel. 2008 తర్వాత ఇన్ని వందల పోస్టులు రావడము చాలా అరుదుగా జరిగే సంఘటన. అలాంటిది సో దాదాపుగా అన్ని జిల్లాలతో కంపేర్ చేసుకుంటే మన కర్నూలు మరియు చిత్తూరు జిల్లాల్లోనే ఎక్కువ పోస్టులు ఉండటం జరిగింది కదా ఈసారి నోటిఫికేషన్ రిలీజ్ చేసినప్పుడు. గుర్తుపెట్టుకోండి, మళ్ళీ ఇది రిపీట్ అవుతుందో లేదో కూడా మనకి ఒక బేసిక్ ఐడియా కూడా లేదు. సో కర్నూలు మరియు చిత్తూరు జిల్లాల వాళ్ళు చాలా జాగ్రత్తగా ప్రిపేర్ అయితే మాత్రమే మనకి పోస్ట్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. అన్ని జిల్లాలతో కంపేర్ చేస్తే తప్పకుండా మన జిల్లాలోనే ఎక్కువగా ఉన్నాయి కాబట్టి పోస్ట్ ఖచ్చితంగా వస్తుందిలే అనే తాచారంతో ఉంటే మాత్రము తర్వాత ఇబ్బంది పడాల్సింది మీరే. ఈ వీడియోలో వచ్చేసి మనము కట్ ఆఫ్ గురించి కూడా డీటెయిల్డ్గా డిస్కషన్ చేసుకుందాం. అసలు కట్ ఆఫ్ అంటే ఏంటి, ఎలా ఉంటుంది, ఎలా దాన్ని డివైడ్ చేస్తారు అనే ఉద్దేశంతో. వీడియోని ఫస్ట్ టైం చూసేవాళ్ళు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఫర్దర్గా ఎలాంటి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. వీడియోని లైక్ చేయడం చాలామంది మర్చిపోయి ఉంటారు. వీడియోని లైక్ చేసి చూడండి, వీడియోని పూర్తిగా చూడండి. చాలా తక్కువ సమయం మాత్రమే ఉంటుంది, కానీ మంచి ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకుంటారు. యాక్చువల్గా మన ప్రకాశంతో కంపేర్ చేసుకుంటే దాదాపుగా వేరే జిల్లాల్లో ఎక్కువగానే ఉన్నాయి. ఈ శ్రీకాకుళం ఇవి కూడా, నెల్లూరు ఇవి కూడా కొంచెం తక్కువగానే ఉన్నాయనుకోండి. అయితే ఈ బాధ ఏ ఏ జిల్లాలో అయితే తక్కువ పోస్టులు ఉన్నాయో వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. అందుకని ఈ మాట క్లియర్గా చెప్తుంది, చాలామంది నాతో అంటున్నారు కాబట్టి. సో ఇక్కడ కర్నూలు మెయిన్, కర్నూలు మరియు చిత్తూరులోనే ఎక్కువ పోస్టులు ఉండటం జరిగింది. ఎలా రాసినా పోస్ట్ వస్తుందిలే అనుకుంటే మాత్రము చాలా తప్పు అవుతుంది. కాంపిటీషన్ హెవీగా ఉంది, నీకంటే ప్రిపేర్ అయిన వాళ్ళు ఇంకా కొంతమంది ఉన్నారు. సో ఎక్కువ పోస్టులు ఉన్నాయి కారణంగా ఈ అవకాశం పోతే మళ్ళీ రాదేమో అనే ఉద్దేశంతో ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వండి. మా పోస్టులు ఎక్కడికి పోలే, మా పోస్టులు ఎలాగో మాకు ఉంటాయి కదా అనే తాచారంతో మాత్రము ఈ ఇద్దరు జిల్లాల వాళ్ళు ఉండదు. ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ మీకు రాదు. సో ఆ అవకాశం లేని వాళ్ళకి ఆ బాధ ఏందో తెలుస్తుంది. సో ప్రతిదీ కూడా ప్రతి ఒక్కరి మంచి కోసమే చెప్తున్నాను. అంటే ఈ రెండు జిల్లాల వాళ్ళు కూడా మన సబ్స్క్రైబర్స్ చాలామంది ఉన్నారు, వాళ్ళకు కూడా క్లియర్ కట్గా చెప్తున్నాను. అండ్ ఇంకొంతమంది అడిగే డౌట్ ఏంటంటే కట్ ఆఫ్ గురించి. అసలు కట్ ఆఫ్ ఎలా క్యాలిక్యులేట్ చేస్తారు ఆ విషయం తెలియకుండా చాలామంది ఎక్కువ అప్లికేషన్స్ ఎక్కడైతే మనకి అప్లై చేస్తున్నారో అక్కడ Cut off ఎక్కువగా ఉంటుందని, ఎక్కడైతే తక్కువగా ఉంటుందో అక్కడ తక్కువగా ఉంటుందని అనే వ్యామోహంలో ఉంటారు చాలామంది, కన్ఫ్యూజన్లో ఉంటారు. నార్మల్గా అయితే ఈ రెండు జిల్లాల్లోనే ప్రజెంట్ అప్లై చేస్తున్న వాళ్ళ రా డేటా ప్రకారంగా ఎక్కువ అప్లికేషన్స్ ఇక్కడే జరుగుతున్నాయి మనకి. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఈ రెండు జిల్లాల్లో ఎక్కువ అప్లికేషన్స్ వస్తున్నాయి అని చెప్పేసి. ఎందుకంటే లోకల్ వాళ్ళతో పాటు నాన్ లోకల్ వాళ్ళు కూడా దాదాపుగా దగ్గరగా ఉన్నారు, ఎందుకంటే ఎక్కువగా ఉన్నారు, ఇంకా ఆప్షన్ లేదు, ప్రతి ఒక్కరూ అక్కడే అప్లై చేయాలి అనే ఉద్దేశంతో. అయితే ఇక్కడ మరి Cut off ఎలా ఉంటుంది సార్ అంటే, Cut off గురించి ఒకసారి బాగా ఆలోచించండి అమ్మ. Cut off గురించి ఒకసారి మంచి ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కరికి తెలియాలి. ఎలా అంటే మీకు ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి అమ్మా. ఏ అనే జిల్లాలో ఒక 100 అప్లికేషన్స్ వచ్చాయి అనుకుందాం. బి అనే జిల్లాలో ఓన్లీ మనకి 40 అప్లికేషన్సే వచ్చాయి అనుకుందాం. ఇప్పుడు ఈ రెండు జిల్లాల్లో ఎక్కడ Cut off ఎక్కువగా ఉంటుంది అంటే మీ ఆలోచన ప్రకారంగా అయితే ఇక్కడ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఎక్కువ ఉంటుంది Cut off, ఇక్కడ తక్కువ ఉన్నాయి కాబట్టి తక్కువ ఉంటుంది. సో ఇలా కాదు ఆలోచించాల్సింది. సో యాక్చువల్గా Cut off ఆలోచించాల్సింది ఎలా అంటే అమ్మా, ఇప్పుడు ఇక్కడ 100 మంది మనకి అప్లికేషన్స్ రాశారు. మన కౌంట్లోకి ఉండాల్సింది అప్లికేషన్స్ని బట్టి కాదు, ఎగ్జామ్స్ రాసే అభ్యర్థుల్ని బట్టి Cut off అనేది డిసైడ్ అవుతుంది. అంటే ఇక్కడ ఎక్కువ అప్లికేషన్స్ ఉన్నాయి, దీంట్లో డమ్మీ క్యాండిడేట్స్ కూడా చాలామంది ఉంటారు, అంటే చాలామంది టైం పాస్కి అప్లై చేసిన వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళని మనం అసలు కౌంట్లోకి తీసుకోకూడదు. ఎవరైతే కష్టపడి నాకు ఈ జాబ్ లేకపోతే ఇంకా లేదు అని కసిగా చదివి అప్లై చేసిన వాళ్ళని మాత్రమే మనం కౌంట్లోకి తీసుకోవాలి. సో ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ 100 మంది అప్లై చేశారు అంటే ఎక్కువ అప్లికేషన్స్ ఉన్నాయి ఇక్కడ. దీంట్లో ఫర్ ఎగ్జాంపుల్ ఒక 10 మంది మాత్రమే ఎక్కువగా బాగా చదివి కసిగా ఎగ్జామ్ రాశారే అనుకుందాం. సో ఇలా ఉంది ఇక్కడ ఇన్ఫర్మేషన్. 90 మంది మాత్రము ఊరికి నార్మల్గా అప్లై చేశారు. అంటే దీంట్లో ఎగ్జామ్ రాయని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఇంకో చిన్న విషయం ఏంటంటే ఇక్కడ 40 మంది మాత్రమే అప్లై చేశారు. ఈ 40 మంది తక్కువ అప్లికేషన్స్ ఉన్నాయి కదా, తక్కువ Cut off ఉంటుందిలే అనుకుంటే పొరపాటు అవుతుంది. సో ఇక్కడ కూడా ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఒక 25 మంది ఎక్కువగా హెవీగా టాపర్స్ బాగా ప్రిపేర్ అయిన వాళ్ళు ఈ 40 మందిలో రాశారు అనుకుందాం. అంటే 25 మందికి దాదాపుగా టెట్ వెయిటేజ్తో కలుపుకొని ప్రతి ఒక్కరికి 85+ వచ్చింది అనుకుందాం. అప్పుడు నార్మలైజేషన్ ద్వారా కొంచెం అటు ఇటుగా మారిపోతుంది, కానీ ఎక్కువ హెవీ డిఫరెన్స్ అయితే ఏం రాదు కదా. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనకి ఎక్కువగా 70, 75, 67 ఇలా వచ్చింది అనుకుందాం. అప్పుడేమవుతుంది, ఇదే ఆర్డర్లో నార్మలైజేషన్ చేసిన తర్వాత కొంచెం అటు ఇటుగానే ఉంటుంది. అంటే అప్లికేషన్స్ని బట్టి కాదు, కట్ ఆఫ్ అనేది డిసైడ్ అయ్యేది ఎవరైతే టాపర్స్, ఎవరైతే ఎక్కువగా ప్రిపేర్ అయిన వాళ్ళు, సబ్జెక్ట్ మీద పట్టున్న వాళ్ళు ఎక్కువ మంది ఫలానా చోట అప్లై చేశారు అంటే మాత్రము అక్కడ వాళ్ళు రాసే ఆ మార్క్స్ని బేస్ చేసుకొని కట్ ఆఫ్ అనేది డిసైడ్ అవుతుంది. సో ప్రజెంట్ ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారంగా అయితే లోకల్ వాళ్ళు ఆల్రెడీ ప్రతి ఒక్క లోకల్ వాళ్ళు అక్కడ అప్లై చేసి ఉంటారు ఖచ్చితంగా. కర్నూలు వాళ్ళు పక్కకి వెళ్ళారుగా, వాళ్ళ దగ్గర హెవీగా ఉన్నాయి. నాన్ లోకల్ వాళ్ళకి వన్ అండ్ ఓన్లీ ఆప్షన్ వాళ్ళు కర్నూలే. సో కాబట్టి ఎక్కువ అప్లికేషన్స్ ఇక్కడే నమోదవుతున్నాయి. సో కర్నూలులో నాన్ లోకల్ వాళ్ళు పోటీ చేసేటప్పుడు మీరు పోటీ చేస్తుంది కేవలము మీతో మాత్రమే కాదు, స్టేట్ వైడ్గా మీరు పోటీ పడుతున్నారు. ఎందుకంటే కర్నూలు అండ్ చిత్తూరు దీంట్లో ఫర్ ఎగ్జాంపుల్ మన ప్రకాశం వాళ్ళు ఉంటారు, నెల్లూరు వాళ్ళు ఉంటారు, అలాగే విజయనగరం వాళ్ళు ఉంటారు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ జిల్లాల వాళ్ళు కూడా ఖచ్చితంగా ఇక్కడే ఉంటారు. సో తప్పకుండా ఏమవుతుంది అప్పుడు స్టేట్ వైడ్గా నీకు పోటీ అనేది ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వాలి ఎవరైతే నాన్ లోకల్ కిందకి అప్లై చేసేవాళ్ళు మాత్రము. అర్థమైంది అనుకుంటున్నా ప్రతిదీ కూడా. సో ప్రతి కట్ ఆఫ్ గురించి కూడా ఒక బేసిక్ ఐడియా వచ్చిందని నేను అనుకుంటున్నాను. సో కాబట్టి ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన వాళ్ళు తప్పకుండా జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి 1 మంత్ కూడా. సో మన ఛానల్లో వచ్చేసి ప్రతి ఒక్క సిలబస్ కూడా ప్లేలిస్ట్లో ప్రతి ఒక్కటి నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్క maths video detailed information basic level నుంచి, నీకు మ్యాథ్స్ ఏమీ రాకపోయినా సరే బేసిక్ లెవెల్ నుంచి ప్రతిదీ కూడా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేసి ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంచడం జరిగింది. ఒక రూపాయి కూడా పే చేయకుండా ప్రతి ఒక్క మిడిల్ క్లాస్ అభ్యర్థికి అందే విధంగా సబ్జెక్ట్ రూపొందించి దాంట్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళందరూ ఒక్కసారి వెళ్ళి ప్లేలిస్ట్లో అబ్జర్వ్ చేయండి. ప్రతి ఒక్క కాన్సెప్ట్ దాంట్లో అందుబాటులో ఉంది ప్రీవియస్ పేపర్స్తో సహా. అండ్ ప్రజెంట్ కూడా ప్రీవియస్ పేపర్స్ డిఎస్సిలో ఎలా అయితే ఫార్మేట్లో అడిగాడు వాటి గురించి కానివ్వండి, ఎక్కువ రిపీట్ అయిన క్వశ్చన్స్ కానివ్వండి, కఠినంగా అడిగిన ప్రశ్నలు కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో వీటన్నిటిని మిస్ అవ్వకుండా తప్పకుండా ఫాలో అవ్వండి, మీకు చాలా వరకు యూజ్ అనేది ఉంటుంది. వీడియో లైక్ చేయడం చాలామంది మర్చిపోయి ఉంటారు, వీడియో లైక్ చేసి వెళ్ళండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీట్ అవుదాము. Thank you so much.